Hi friends, my name is Pradeep. Welcome to my YouTube channel. Friends, నేను Windows 11లో మీ యొక్క డిస్క్ని ఏ విధంగా స్ప్లిట్ చేసుకోవాలి, లైక్ మీ యొక్క సిస్టంలో మీరు కొనేటప్పుడు అంటే ల్యాప్టాప్ కానీ పీసీ కానీ ఏదైనా తీసుకునేటప్పుడు మీకు ఓన్లీ సి మాత్రమే ఉంటుంది. ఒకవేళ మీకు ఎక్స్ట్రాగా దీని నుంచి ఒక డి అండ్ అదేవిధంగా ఇంకేమైనా మీరు ఎక్స్ట్రా ఫోల్డర్స్ని క్రియేట్ చేసుకోవాలి అనుకుంటే అప్పుడు మీరు ఏ విధంగా చేయాలి, స్ప్లిట్ చేయాలనేది మీకు చెప్తాను. ఇప్పుడు నాది 512 GB hard disk and దాంట్లో మనకి కంపెనీ వాడి నుంచి వచ్చింది వచ్చేసి 474 GB అయితే వస్తుంది. అండ్ మిగతా దాంట్లో మనకి ఓఎస్ కానీ అవి కొన్ని కొన్ని ఇన్స్టాల్ అయ్యి అయితే వస్తాయి. అయితే ఇప్పుడు దీని నుంచి ఒక 50 GBని నేను సపరేట్గా ఒక ఫోల్డర్, పర్సనల్ ఫోల్డర్ అంటే కొన్ని కొన్ని మనం సేవ్ చేసుకోవడానికి కానీ ఏవైనా సపరేట్గా మనం ఒక ఫోల్డర్ క్రియేట్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇంకొక ఫోల్డర్ అనేది డ్రైవ్, సి డ్రైవ్ బదులు ఏదో ఒక డ్రైవ్ అయితే క్రియేట్ చేసుకుంటాను. అది ఏ విధంగా చేయాలో మీకు చెప్తాను. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే మీరు మీ యొక్క రన్ బట్ కమాండ్ని ఓపెన్ చేసుకోవాలి. రన్ కమాండ్ని ఏ విధంగా ఓపెన్ చేసుకోవాలంటే మీరు ఈ యొక్క స్టార్ట్ బటన్ ప్లస్ are click చేసినట్లయితే మీకు రన్ కమాండ్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు ఏం చేయాలి అంటే ఈ రన్ కమాండ్లో మీకు ఇక్కడ స్క్రీన్ మీద చూపిస్తున్నట్లు డిస్క్ మేనేజ్మెంట్కి సంబంధించిన కోడ్ అయితే ఎంటర్ చేయండి. అక్కడ మీకు ఏ విధంగా కోడ్ చేయాలంటే diskmgmt.msc అది టైప్ చేసినట్లయితే మీకు ఓపెన్ అయిపోతుంది అనమాట డిస్క్ మేనేజ్మెంట్ అనేది. ఒకవేళ మీకు ఇది కష్టంగా ఉంటే మీరు సెర్చ్లో కూడా ఇక్కడ సెర్చ్ ఆప్షన్ ఉంది కదా, ఇక్కడ కూడా మీరు డిస్క్ మేనేజ్మెంట్ అని చెప్పి సెర్చ్ చేసినట్లయితే దొరుకుతుంది. ఇక్కడ డిస్క్ మేనేజ్మెంట్ మీరు సెర్చ్ చేసుకుంటే కూడా దొరుకుతుంది అనమాట. మీకు కొంచెం అలా దొరకకపోతే ఇలా షార్ట్ కట్ క్రియేట్ చేసుకోవచ్చు. ఇదిగో ఫ్రెండ్స్, అంటే రెండు ఓపెన్ అయ్యాయి, మనకి ఏదో ఒకటి సరిపోతుంది కాబట్టి ఒకటి కట్ చేసేస్తాను. మీరు ఏ విధంగా మీరు సెర్చ్ చేసుకోవచ్చు. అంటే సెర్చ్లో డిస్క్ మేనేజ్మెంట్ ఓపెన్ చేయొచ్చు, లేదా నేను చెప్పినట్లు రన్ కమాండ్ యూజ్ చేసి కూడా షార్ట్ కట్ ద్వారా తొందరగా ఓపెన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఓపెన్ అయింది. ఇక్కడ చూడండి, ఇక్కడ హెల్త్ అంటే ఓఎస్ సంబంధించిన కొంత 260 MB అనేది సపరేట్గా ఉంచాడు. అండ్ అదేవిధంగా ఒక 1 GB వచ్చేసి రికవరీ అనమాట. అంటే ఇవి ఈ ఓఎస్కి సంబంధించినవన్నీ ఈ దగ్గర దగ్గర 2 GB వరకు అవి ఆక్యుపై చేసేస్తాయి. 2 GB కన్నా కొద్దిగా ఎక్కువే అవి ఆక్యుపై చేసాయి. అండ్ ఇక్కడ మనకి ఈ యొక్క సి డ్రైవ్లో ఇదైతే మనకు ఉంటుంది, మిగతా ఇదంతా మనం యూజ్ చేసుకోవచ్చు. దీని నుంచి ఒక 50 GBని నేను సపరేట్ చేయాలి. ఎలా చేస్తానని చూద్దాం. ఫస్ట్ సి డ్రైవ్ మీద క్లిక్ చేసి రైట్ క్లిక్ చేసుకోండి. సి డ్రైవ్ మీద ఇక్కడ శ్రింక్ వాల్యూమ్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు చూపిస్తుంది అనమాట. కొంచెం టైం తీసుకుంటుంది, టైం టేకింగ్ ప్రాసెస్, అంటే లోడింగ్ అవ్వడానికి. లోడింగ్ అయినంత వరకు మీరు వెయిట్ చేస్తారు. మినిమం ఒక 10 to 20 seconds time పడుతుంది ఓపెన్ అవ్వడానికి. ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా అయితే మీకు ఓపెన్ అవుతుంది అనమాట. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మీకు ఎంత జీబీ సపరేట్గా కావాలనేది మీరు ఎంబీలో క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ నాకు 50 జీబీ అంటే మీరు క్యాలిక్యులేటర్ ఓపెన్ చేసుకోండి. మీరు క్యాలిక్యులేటర్ ఓపెన్ చేసి మీరు చేసుకోవచ్చు. ఓకేనా? 50 జీబీ కదా, జీబీ అంటే 1024 MB into నాకు 50 కావాలి అంటే 51,200 MB అనమాట. 51,200 ఇది నాకు కావాలి. దీన్ని ష్రింక్ కొడతాను. ఇక్కడ ఎంట్రీ చేశాను, ఇక్కడ ష్రింక్ కొడతాను. ష్రింక్ కొట్టినట్లయితే ఈ యొక్క సి డ్రైవ్ నుంచి 50 జీబీ అనేది సపరేట్ అవుతుంది. చూడండి, మనకు టైం తీసుకుంటుంది కొంచెం, లోడింగ్ అయితే కంపల్సరీ అవుతుంది. చూడండి, ఈ విధంగా సపరేట్ అయింది. ఇక్కడ చూసారా, 74 ఉండేది, ఇక్కడ 24 అయిపోయింది. మనం తీసుకున్న 50 వచ్చేసి ఇక్కడ అన్లోకేటెడ్ అని చెప్పేసి మనకి ఇక్కడ చూపిస్తుంది. దీన్ని మనం ఫోల్డర్ చేంజ్ చేసుకోవాలి. ఎలా? దీని మీద రైట్ క్లిక్ ఇస్తారు. రైట్ క్లిక్ ఇచ్చి న్యూ సింపుల్ వాల్యూమ్ అని సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ క్లిక్ చేసుకుంటారు. ఇక్కడ మనకి ఎంత కావాలి, దీని నుంచి మళ్ళీ ఎంత కావాలంటాడు. మనకి మొత్తం కావాలైతే మొత్తం పెట్టుకుంటారు, మొత్తం నాకు కావాలి, నెక్స్ట్ కొడతారు. ఇక్కడ దీనికి ఏమైనా మీరు పెడతారు, ఏ ఆల్ఫాబెట్ పెట్టుకుంటారు అనేది ఇక్కడ అడుగుతుంది. లేదా మీరు ఇక్కడ కస్టమ్గా ఏమైనా యూజ్ చేయాలంటే కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. NTFC folder ఆరు ఇంకా మీరు ఏమైనా టైప్ చేయాలన్నా కూడా టైప్ చేసుకోవచ్చు. ఇలా ఉంటుంది. బట్ నేను సింపుల్గా ఏం టైప్ చేయను ప్రస్తుతానికి. నేను పి అని పెట్టుకుంటాను, అంటే నా పేరు ప్రదీప్ కాబట్టి పి అని అయితే నేను మామూలుగా పెట్టుకుంటున్నాను. దీన్ని నెక్స్ట్ క్లిక్ చేసుకుంటారు. నెక్స్ట్ క్లిక్ చేసుకొని ఇక్కడ మీకు ఇది డిఫాల్ట్గా ఉంటాయి, ఇవి మీరు ఇలాగే ఉంచేయండి, పెద్దగా ఏం చేయకండి. ఇక్కడ న్యూ వాల్యూమ్ అని ఉంది కదా, ఇక్కడ మీరు ఏమైనా చేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను నా పేరు అయితే ఇస్తున్నాను, మీరు ఏమైనా పెట్టుకోవచ్చు లేదా సేమ్ అలాగే ఉంచుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఓకే, ఇచ్చిన తర్వాత మీరు నెక్స్ట్ అయితే ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత ఫినిష్ మీద క్లిక్ చేసుకోండి. ఫినిష్ మీద క్లిక్ చేసుకున్నట్లయితే మీకు సపరేట్గా ఒక ఫోల్డర్ అయితే క్రియేట్ అయిపోద్ది. ఇప్పుడు మనం దీనిలోకి వెళ్దాం, అంటే ఫోల్డర్స్లోకి వెళ్దాం. చూడండి, మళ్ళీ దిస్ పీసీలోకి వెళ్తున్నాను.
This పీసీలోకి వెళ్ళినట్లయితే ఇక్కడ చూడండి, నాకు విండోస్ సి డ్రైవ్ ఒకటి అండ్ అదేవిధంగా నేను క్రియేట్ చేసుకున్న ఒక డ్రైవ్ అయితే కనిపిస్తుంది. ఈ డ్రైవ్లో ఇది ఎంటీ ఉంటుంది, ఇందులో ఏముండదు, మనం ఇంకా ఏం పెట్టలేదు కాబట్టి. ఈ విధంగా మనం మనకి ఎన్ని డ్రైవ్స్ కావాలంటే అన్ని డ్రైవ్స్ అయితే పెట్టుకోవచ్చు. కానీ సి డ్రైవ్కి మీరు కనీసం 250 GB నుంచి 300 GB వరకు మ్యాక్సిమం వాటికి సి డ్రైవ్కి వదిలేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే సి డ్రైవ్లోనే మనకి సాఫ్ట్వేర్స్ కానీ అప్లికేషన్స్ మ్యాక్సిమం అన్ని సి డ్రైవ్లోనే మనకి ఇన్స్టాల్ అవుతాయి. అండ్ అదేవిధంగా మనం ఏదైతే డెస్క్టాప్ ఉంటుందో, ఈ డెస్క్టాప్ దీనిపైన ఐకాన్స్ అన్నీ ఉన్నాయి చూసారా, ఇవన్నీ మనకి సి డ్రైవ్లోనే మనకి లోడ్ అవుతాయి అన్నమాట. కాబట్టి మీరు కంపల్సరీ సి డ్రైవ్ కొద్దిగా ఎక్కువ స్పేస్ ఉంచడానికి ట్రై చేయాలి. అంటే ఒకవేళ మీరు ఎంత అయితే మీకు కావాలో అంత మాత్రమే సపరేట్ చేసుకోండి, ఎక్కువ వేసి తీయకూడదు, లేకపోతే సిస్టమ్ హ్యాంగ్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. This is Pradeep signing off. Bye bye.